అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో భోగి పండ్లు పోసేటప్పుడు ఈ చిన్న పని చేయండి, ఈ పొరపాట్లు అస్సలు చేయకండి. భోగి రోజు చాలా మంది పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. భోగి రోజు పాటించే సాంప్రదాయాల్లో ఈ భోగి పళ్ళ సాంప్రదాయం అనేది ఒకటి. అయితే నరదిష్టి పోగొట్టాలనే ఉద్దేశంతో దీనిని పాటిస్తూ ఉంటారు. అయితే భోగి పళ్ళు పోసేటప్పుడు ఏమి చేయాలి, ఎలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలో మనం తెలుసుకుందాం. సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో దాని ముందు రోజు వచ్చే భోగి రోజు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తారు. ఆ రోజు పిల్లలకు పేరంటం చేసి భోగి పళ్ళు పోస్తారు. సాయంత్రం చుట్టూ ఉన్న పెద్దవారిని పిలిచి పిల్లలకు రేగుపళ్లతో దిష్టి తీయిస్తారు. నరదిష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు. అయితే ముఖ్యంగా పసిపిల్లలకు దిష్టి తగలడం అనేది సహజం. అందుకే వారికి అప్పటి వరకు ఉన్న దిష్టి మొత్తాన్ని తీసివేయడానికి భోగి పళ్ళను పోస్తారు. అలాగే భోగి పళ్ళను పిల్లలను ఆశీర్వదించడం కోసం కూడా పోస్తారు అని కూడా అంటారు. దీని వెనుక ఉన్న ఒక కథని మనం తెలుసుకుందాం. అయితే ఈ భోగి పళ్ళలో చిల్లర డబ్బులు వేసి తలపై నుండి పోస్తారు. దీనివల్ల వారికి జీవితంలో డబ్బుకి ఐశ్వర్యానికి లోటు ఉండదని నమ్ముతారు. ఆ చిల్లర డబ్బులను భోగి పళ్ళను వచ్చిన వారంతా కూడా తీసుకుంటారు. అది చాలా సరదాగా ఉంటుంది ఈ కార్యక్రమం అనేది. భోగి రోజు సాయంత్రం పిల్లలతో గొబ్బెమ్మలు పెట్టించి అనంతరం ఆ భోగి పండ్లు చేసే కార్యక్రమం మొదలు పెడతారు. పన్నెండేళ్ల లోపు ఏ పిల్లలకైనా కూడా ఈ భోగి పళ్ళు పోయొచ్చు. రేగుపళ్ళు, బంతిపూలు, చిల్లర నాణ్యాలు, చెరుకు గడల ముక్కలు వీటన్నిటినీ కూడా కలిపి పిల్లల తలపై నుంచి పడేటట్లుగా పోస్తారు. మూడు సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి తల మీద కిందకు పడేలా పోస్తారు. అయితే అలా పోసిన పళ్ళను తినకూడదు. దానిని ఎవరూ లేని చోట పారేయాలి, లేదంటే ఎవరికైనా దానం చేయాలి అంటారు. అసలు పిల్లలకు రేగు పళ్ళనే ఎందుకు పోస్తారు అనే విషయం కూడా చాలా మందికి తెలియదండి. రేగు పండును అర్కఫలం అంటారు.
అర్కుడు అంటే సూర్యుడు. భోగి మరునాడు నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్ళుతాడు. అందుకే పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు అని చెప్తారు. అంతేకాదండి, దీని గురించి మన పురాణాల్లో కూడా ఒక ప్రస్తావన ఉంది. అంతేకాకుండా రేగు పళ్లతో పాటు ఈ బంతిపూల రెక్కలను కూడా దిష్టి తీసేందుకు ఉపయోగిస్తారు. దీనివల్ల చుట్టుపక్కల ఉండే క్రిములన్నీ కూడా మాయమైపోతాయి అంటారు. ఎందుకంటే బంతిపూలకు క్రిములను చంపే ప్రాథమిక లక్షణం ఉంటుందన్నమాట. పైగా ఇది చర్మానికి తగిలితే చాలా మంచిది అంటారు. చర్మ సంబంధమైన వ్యాధుల నుంచి ఉపశమనం కలిగించే లక్షణం కూడా దీనికి ఉంది అంటారు. అందుకే ఈ సాంప్రదాయాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారు. ఇక భోగి పళ్ళ కథను గురించి తెలుసుకుందాం. భోగి పళ్ళను బద్రీఫలం అని కూడా పిలుస్తారు. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు నారాయణుడు బద్రీకవనంలో ఘోర తపస్సు చేస్తాడు. తపస్సు మెచ్చి శివుడు వరమిస్తాడు. దీంతో ముక్కోటి దేవతలు శ్రీమన్నారాయణుడికి బద్రీ ఫలాలతో అభిషేకం చేస్తారు. ఈ పండ్లతో అభిషేకం చేయడం వల్ల సంతోషించి విష్ణువు చిన్న పిల్లాడిలా మారిపోతాడు. అప్పటి నుంచి ఈ రేగి పండ్లు భోగి పండ్లలాగా మారిపోయాయి. ఇదంతా కూడా భోగి రోజే జరిగింది. కాబట్టి చిన్న పిల్లలకు కూడా ఇలా భోగి పండ్లు పోసే ఆనవాయితీ అనేది వచ్చింది. ఈ భోగి పండ్లు సూర్యాస్తమయం అవ్వకముందే పోయాలి. కాబట్టి సాయంత్రం ఐదు లోపలే పోయాలి ఈ భోగి పండ్లు అనేవి. ముందుగా మీ పాప లేదా బాబుని చక్కగా స్నానం చేయించి రెడీ చేయాలి. ఆ తర్వాత తూర్పు ముఖంగా పీట మీద కూర్చోబెట్టాలి. ముందుగా తల్లి తన పిల్లలకు గంధము కుంకుమ బొట్టు పెట్టి చేతి నిండా భోగి పండ్లు తీసుకుని మూడు సార్లు సవ్య దిశలోను అపసవ్య దిశలోను clock wise anti clock wise అన్నమాట, రెండు వైపులా కూడా దిష్టి తీస్తున్నట్లుగా తిప్పి పోయాలి. ఆ తర్వాత అక్షింతలు వేసి హారతి కూడా ఇవ్వాలి. ఈ భోగి పండ్లను పదకొండు సంవత్సరాల వయసు వరకు పోస్తారు. అయితే మొదటిసారి పిల్లలకు పోసేవాళ్ళు అయితే ఆ వయస్సు అనేది బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మొదలు పెట్టాలన్నమాట ఈ భోగి పండ్లు పోయటం అనేది.
అయితే ఒక డౌట్ రావచ్చు, సంవత్సరం లోపు పిల్లలు అంటే నెలల పిల్లలు ఉంటారు కదండి, మరి వాళ్ళకి ఎప్పుడు పోయాలి అంటే వాళ్ళకైనా సరే బేసి సంఖ్యలో నెలలు ఉండాలన్నమాట. మూడవ నెల, ఐదవ నెల, ఏడో నెల ఇలా బేసి సంఖ్యలో నెలలు ఉన్నప్పుడు పుట్టిన పిల్లలకు, సంవత్సరం లోపు పిల్లలకైనా కూడా ఈ భోగి పండ్లను పోయవచ్చు. కాబట్టి ఈ భోగి పండ్లలో మనము ముఖ్యంగా చెరకు, చెరకు ముక్కలు, అక్షింతలు, భోగి పండ్లు, బంతిపూలు, చిల్లర ఈ ఐదు రకాలని కలిపి భోగి పళ్ళలో పిల్లలకి పోస్తారు. మీకు చెరకు ముక్కలు దొరక్కపోతే ఇప్పుడు అందరూ కూడా చాక్లెట్లు మిక్స్ చేస్తున్నారండి భోగి పండ్లలో, అవైనా కూడా మనం వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనిపిస్తే మీ రిలేటివ్స్కి వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.